రన్నింగ్లోనే ఉంది, హ్యాండిల్
యాడికి పోయినావురా కిట్టిగా?
వాయిస్ వినిపిస్తుంది. వీళ్ళైతే అందరు పడుకొని ఉన్నారు. సైలెంట్గా రావాలి తెస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
ఫ్రెండ్స్
మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకని మెల్లిగా మాట్లాడుతున్నా అంటే పిల్లలైతే పడుకున్నారండి. లత కూడా పడుకుంటే లతనైతే తీసుకొని అయితే వచ్చాను అనమాట.
పడుకున్న దాన్ని తీసుకొని వచ్చి దేనికి?
పడుకున్న ఏంటికంటే ఒక స్పెషల్ గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఆశ
అవి మళ్ళీ తీసుకోవచ్చు కదా, నిద్ర లేపి అన్న.
అంటే స్పెషల్గా ఉంటే నిద్ర లేపిస్తేనే స్పెషల్గా ఉంటుంది అనమాట, సర్ప్రైజ్ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం సీక్రెట్ కాబట్టి సీక్రెట్గానే అయితే తీసుకొని వచ్చినాను. చిన్నకు ముందుగానే చెప్పాను అనమాట, ఎందుకనంటే నిద్ర వస్తానని. ఎందుకంటే వీడియో తీసినా మనం ప్రతి ఒక్కటి కూడా క్యాచ్ చేసేద్దామని చెప్పేసాను అనమాట. ఏంటంటే మెయిన్ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలు అయితే చాలామంది చేస్తున్నారు కదా,
చేస్తాం.
శ్రావణ శుక్రవారం, శనివారం.
అయితే చేస్తున్నారు. పిల్లలు లేచినట్టున్నారు. లే మమ్మీ పిల్లలు లేచినారండి. ఇక్కడ స్టార్ట్ చేయకముందులే అక్కడ లేచినారనమాట. సరే
అందుకే నిద్రపోయినాక అందరం లేస్తాం కదా, అప్పుడు చేయొచ్చు కదా.
వాళ్ళు కొంచెం చేయనీయరేమో అని అనుకున్నా. యథాంశకు అడిగితే లేచినాడు. బా యథాంశు ఇంకొక పది నిమిషాలు పండుకుంటే పని అయిపోయేది కదరా. అమ్మ కోసం ఒక గిఫ్ట్.
నన్ను నన్ను వదిలేసి మీరు చేసుకుంటారా?
ఇప్పుడు నెక్స్ట్ హెలెన్ వస్తుంది. కొద్దిసేపు అయితే హెలెన్ హెలెన్ అయితే పెద్ద కేక పెడుతుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఫ్యామిలీలో జాయిన్ అయిపోతున్నారు. ఇక లేట్ చేయకుండానైతే లతకైతే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈ టైంలో ఇయ్యాలి, అందుకోసమే మంచిగా షాపింగ్ అయితే చేసుకొని వచ్చి ఇస్తున్నా. వీనికి ఇచ్చినామంటే ఇక ఏడుస్తాడు అనమాట వీడు. నీకేనారా? అమ్మకిరా, అమ్మకి అమ్మకి నాయనా పట్టుకో పట్టుకో. అబ్బాబ్బాబ్బా అమ్మ అమ్మకి తీసుకో తీసుకో తీసుకో. అబ్బాబ్బాబ్బా నీకే నీకే ఎంత బరువు అని ఉండదు, నువ్వు ఓపెన్ చేసి చూసిన తర్వాతనే స్పెషల్గా అయితే ఉంటుంది కాబట్టి స్పెషల్ సర్ప్రైజ్ గిఫ్ట్ లాగా అయితే సీక్రెట్గానైతే చేసి ఇచ్చినాం నీకు.
నాకేనా? ఏంది ఇంత బరువుంది ఇది?
ప్యాకింగ్
ఏ నేను అడుగుతున్నా, నన్ను చూస్తున్నావా?
తీసి
ఇస్తలేడు అన్నట్టుగా తీసేది ఏం లేదు, నీ ఎంత శక్తి ఉంటే అంత లాగాల్సిందే అన్నమాట.
ఏ డాన్స్
చూడ నువ్వు కూడా ఇటు తీరే యథాంశు.
తీసినాక దిగుతుంది ఆడైతే మళ్ళా ఏందో.
అమ్మకు ఏంటో ఒకటి ఉంటుంది, హ్యాపీనెస్ కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం ఇంట్లో అట్లా అన్నమాట. Open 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 waiting waiting. ఇందులో ఏం గెస్ చేసినారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. లత ఈ టైంలో హ్యాపీగా ఉండాలి కాబట్టి ప్రెగ్నెన్సీ టైంలో అందుకోసమే ఈ గిఫ్ట్ అయితే ఇస్తున్నాను అనమాట. కొంచెం వాళ్ళకి కనబడేటట్టని ఇట్లా తీయి నువ్వు. మొత్తము మొత్తం అందులో ఏమైపోయిందంటే కలిసిపోయింది అనమాట ఆ డ్రెస్లో. అబ్బా పర్ర పర్ర పీకడమే. ప్యాకింగ్ అయితే చాలా టైం పట్టింది, తెల్లగానే ఉంటుందిలే.
ఏం తెల్లగా
అది ఇటు తిప్పు కవర్ యథాంశి దానికి. అది ఇది యథాంశి కవర్ కావాలంటే అది పక్కన పడేసేయండి. శారీ చూపించు అది. కాకపోతే అందులో ఏ శారీ ఉందో ఏంటో ఎక్స్పెక్ట్.
ఏ అంటే సీమంతానికి నన్ను అయితే వద్దని నేను అడిగినా కదా, దానికి ఏమన్నా ముందే నాకు తెలియకుండా ప్రిపేర్ అయ్యాను.
ఇది సీమంతం షాపింగ్ కాదండి, సీమంతానికి ఇంకా టైం ఉంది కాబట్టి సీమంతం షాపింగ్ మళ్ళీ చేద్దాము. ఇదైతే సీమంతం షాపింగ్ కాదు. యథాంశి గానికి అయితే కవర్ అంటే ఇచ్చినా.
నన్ను పిలిచిపోతే నేను వద్దంటా అని నాకు తెలియకుండా తెచ్చినారని నేను అనుకుంటున్నాను.
ఇది సీమంతంది అయితే కాదు, శారీ అయితే తెచ్చినామని మీకైతే అర్థమైపోయింది. కాకపోతే సీమంతం శారీ అయితే కాదండి. ఎట్లుంది, బాగుందా? అసలు వాళ్ళకి అక్కడ ఏం కనిపిస్తుందో ఏం కనిపిస్తలేదు, ఒకసారి ఓపెన్ చేయి.
అంతనా?
అంత రేట్ ఉంటుంది ఏం కాదు కానీ నువ్వు చూపించు. మళ్ళీ మీకు ప్రైజ్ అయితే చూపిస్తాను నేను. ఒకసారి ఓపెన్ చేయి. వస్తున్నాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తున్నాడు.
ఏనైనా
వానికి అట్టలు కావాలంటే తీసుకోరా.
తీసుకోమా.
ఇవి మేము ఇంట్లో చేరేటప్పుడే ఇట్లాంటి అందరం ఒకే కలర్ డ్రెస్ వేసుకోవాలా అని ఆన్లైన్లో అయితే చూసినాము. కానీ ఆ.
అప్పుడు రేట్ ఎక్కువ ఉందన్నమాట. ఇట్లా వేసుకోబ్బా, ఇట్లా వేసి చూపిస్తే ఇట్లా సింగిల్ ఇట్లా వే.
సూపర్ సూపర్ ఉంది రా కిట్టిగా.
శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి.
ఆ.
అది ఇది
అంతా ఇదేంది
ఇది ఏమంటారంటే పింకులో
అప్పుడు
సిల్వర్.
పింకులో సిల్వర్ మిక్స్ అనమాట. ఒకసారి దగ్గరికి వచ్చి చూపిస్తా.
ఎప్పుడైతే తీసుకోలేదు ఈ చీరలు. గోల్డ్ గోల్డ్ షైనింగ్ ఎక్కువ ఉన్నాయి కదా.
ఇట్లా మేము అప్పుడు చిన్నన్న నేను చిన్నన్న ఒక గ్రీను నేను ఒక పింక్ తీసుకున్నాను కదా, పింక్ పంచ పింకు చొక్కా, అది దానిలోకి మ్యాచింగ్ అయ్యేటట్టు.
ఆ, అట్లా ఆ పంచ కలర్
కాకపోతే దానిలోకని కాదండి, కొంచెం బాగుండాలని ఈ శారీ అయితే తీసుకున్నాం అనమాట. మీకు కనిపిస్తుందో లేదో, కనిపిస్తుందా?
మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి చూపిద్దాంలే.
బ్యాక్ సైడ్ నుంచి అయితే మళ్ళీ ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తామండి. శారీ అయితే చాలా బాగా
చీర మాత్రం బాగుంది.
సూపర్ ఉంటుంది. బ్లౌజ్ ఓహో ఫుల్ పింకిష్ వస్తుందా మొత్తం,
బ్లౌజ్ కూడా ఉంటుందిలే.
ఉమ్.
ఇది బ్లౌజ్.
ఇది మొత్తం పింక్ అనమాట. అదే సూపర్ ఉంటుంది చిన్న. ఇది మొత్తం పింక్ వస్తుందండి. నేనే కవర్ చేసిన కదా కెమెరా అంతా, మొత్తము పింకు సిల్వర్ మిక్స్ అండి శారీ అంతా.
ఉమ్. కనబడ
ఏంటబ్బా
చూస్తున్నారు.
అది ప్రింటింగ్లోనే, ఇదంతా మామూలుగా కట్టు సరుకులు పోతుంది కదా, ఇదంతా ఎక్స్ట్రా అంతా పోతుంది కదా, ఇది
ఏది కట్ సరుకు పోతుంది.
కట్టు సరుకు పోతుంది. ఒకసారి చూడాలండి, ఎందుకంటే ఇంతకుముందు సీమంతం శారీ ఏం మిక్స్ అయిందంటే కట్టు సరుకు అనుకొని జాకెట్ పీస్ కట్ చేసినారు, ఏదో కట్ చేసి
జాకెట్ పీస్ అనుకొని కట్ సరుకు కట్ చేసినారు టైలర్లు.
అది చాలా మిస్టేక్ అయిందనమాట. ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చెప్పాలి. ఫస్ట్ సారి సీమంతం మళ్ళీ మడత మనం వేయలేం కదా,
ఇవి ఓపెన్ చెయ్యి, వేద్దాంలే. మనం కొన్నాము, డబ్బులు కట్టించినాక మన ఇష్టం అది.
డబ్బులు కట్టించినా కానీ కాదులే. మళ్ళీ మనము ఇది ఇది ఎంత బ్లౌజే కదా, కట్టు సరుకు ఏది వస్తుంది?
బ్లౌజ్ ఒకటి, కట్టు సరుకు ఒకటి.
అదే
ఇది కట్టు సరుకు వస్తుంది.
ఇది కట్టు సరుకు వస్తుంది. అంటే
ఇది బ్లౌజ్
అంటే లోపటేమో ఓన్లీ పింక్, బయటేమో సిల్వర్ అండ్ పింక్ మిక్స్ అనమాట.
బుట్టాస్ వచ్చినాయి.
బా శారీ అయితే సూపర్ ఉంటుందండి కదా.
సూపర్ ఉంది. ఇది ఏమంటారు, బా బార్డర్ పెద్దగా ఉంది సీమంతం చీరలాగా, కానీ అంత బరువు ఏం లేదు.
ఇది బార్డర్లే, పెద్ద బార్డర్ అని. అది చాలా వెయిట్ ఉండే, ఇదంతా తక్కువ వెయిట్ అనమాట. తీసుకో తీసుకుంటే చూపించచ్చు. శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి.
ఎక్కువ హెవీ డిజైన్ ఏం లేకుండా బాగుంది.
హెవీ డిజైన్ ఉంటే మళ్ళీ ఎబ్బెట్టుగా ఉంటుంది అనమాట, అంత బాగుండదు. అందుకోసం వీడేమో నోట్లో పెట్టుకుని తింటున్నాడు చిన్న.
ఏం తింటున్నావయ్యా?
ఇగో ఇగో దీనికి ఉండే ప్లాస్టర్లు తింటున్నాడు, అది తినకూడదు అయ్యా.
తినద్దు నాయనా.
చీర మాత్రం బాగుంది.
శారీ అయితే చాలా బాగుందండి. అబ్బా ఇది లోపల సైడా బయట సైడా? లోపల సైడ్ అంతా పింకా?
లేదు, ఇదే బయట సైడ్
ఇదే బయట సైడ్
ఆహా, ఇది బయట సైడ్. లోపల సైడ్ ఏమో మొత్తం పింక్ కలర్ లాగా కనిపిస్తుంది, బయటకేమో సిల్వర్ పింక్
సిల్వర్
సిల్వర్
మిక్స్ అయ్యి కొట్టింది అనమాట. మొత్తం చిన్న చిన్న ఏమంటారంటే చిన్న చిన్న
ఫ్లవర్స్.
ఫ్లవరు
ఫ్లవర్ అనమాట, చిన్న చిన్న ఫ్లవర్ టైప్లో వచ్చింది. మీకు మళ్ళీ ఒక్కసారి అయితే చూపిస్తా.
చీర మాత్రం బాగుంది.
సూపర్గా ఉంది చీర మాత్రం.
శారీ సూపర్ సూపర్ అసలు. ఇది కట్టేశారు కదా, ఇది కట్టేశారు కాబట్టి ఇట్లా ఉంది లేబ్బా. ప్రింటింగ్లోనే అట్లా ఉంది, చిన్న చిన్న హోల్స్ లాగా ఉన్నాయి కానీ.
ఈ మగ్గానికి క్లిప్పులు తగిలిచ్చి వినేసేది కదా,
ఆహాహా, మగ్గంది కదా, అవునవును, అందుకోసమే ఇట్లా ఉన్నాయిలే.
ఆ లైన్ అంతా ఉంటుంది.
అవునవును, లైన్ లైన్ అంటుంది ఇది.
ఇదే ఇడి వరకు ఎడ్జ్ ఇచ్చినారు చూడు, ఆడి వరకు కట్ చేసి డిజైన్ చేయించుకోవాలి మనం.
అవు అంతే అంతే.
అది ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట, ఆ హోల్స్ ఉండేది.
సరే సరే, అయితే చాలా బాగుంది, సూపర్ సూపర్. నాకైతే బాగా నచ్చిందండి, అందుకోసమే తీసేసుకున్నాను అనమాట. ఇక లేట్ చేయకుండా, ఎందుకంటే మనకు నచ్చినది మళ్ళా మళ్ళా ఉండదు ఆ పీసు, అందుకోసమే స్పెషల్గా. ఇదేమైంది, ఇదేమన్నా మనకు ఒకటిదే, అది ప్రింటింగ్లోనే వచ్చింది అది కదా.
వద్దు ఏం
బాగుంది శారీ అయితే బాగుంది. దీని ప్రైస్ మీకు చూపిస్తాను ఒకసారి.
అది చెప్తే నమ్మరు.
చెప్తే
నేను నమ్మలే అంత రేట్ అంటే.
చూస్తే ఎవరు నమ్మరు. ఇదైతే మూడు వేల తొమ్మిది వందల తొంభై
తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది కాదు, మూడు వేల తొంభై తొమ్మిదే.
మూడు వేల తొంభై తొమ్మిది ఉంది. మళ్ళా అది అమ్మ మూడు వేల వంద దగ్గర పోతున్నా, కనిపిస్తుందా?
అంటే రూపాయి తక్కువ, మూడు వేల వంద.
కనిపిస్తలేదా?
కనిపిస్తుందిలే, నువ్వు సైలెంట్ కదలకుండా పెట్టు.
కాదు, బ్లర్ కనిపిస్తుంది.
మళ్ళీ బ్యాక్ కెమెరాతో చూపించాంలే.
బాగుందా? ఎటాన్స్
బ్యాక్ కెమెరాతో మళ్ళీ అయితే ఒకసారి చూస్తానండి. ఒకసారి ఇంట్లోకి తీసుకెళ్ళి శారీ అంతా చూస్తాం. లత కూడా ఒకసారి అట్లా వేసుకొని చూస్తుంది. ఇక లేట్ చేయకుండా అయితే ఇంట్లోకి అయితే వెళ్ళిపోతాం.
ఇంట్లోకి వెళ్దాం.
అది బాగుంది బా, శారీ సూపర్. ఇట్లా డిజైన్ ఏమో ఇట్లా ఉంటుంది. ఒక్క నిమిషం అట్లా pink Pink silver mix అనమాట.
Pink silver.
శారీ అంతా అట్లానే వచ్చేసింది. అట్లా కింద వేసేసినాం అనమాట. అది బ్లౌజ్ మాత్రం పింకిష్లో వచ్చింది అంతే కదా, పింక్.
దాని మీద ఏం సిమెంట్, అది సిమెంట్ కలర్ ఏం రాలేదు.
పళ్ళు చూంచు బా, పళ్ళు అంటున్నా ఇది ఉంది. కింద బార్డర్ చూంచు, అట్లే పట్టుకో. బార్డర్ బార్డర్ ఏది, బార్డర్ పెద్ద బార్డర్ వచ్చిందనమాట. బాగుందిలే, అట్లా వేసుకో కదా.
చీర అయితే బాగుంది, బరువు కూడా లేదు, బాగుంది.
టిష్యూ పేపర్ టైప్లో ఉంది కదా శారీ అయితే సూపర్ ఉంది బా, ఎక్సలెంట్. ఆ రేట్ ఉండే ట్యాగ్ ఏడుందో చూపించు. ఇటు స్టార్టింగ్లో ఉందా ఆడుందా? అదే ఎటు సైడ్ ఉందో చూస్తే ఇంతకుముందు అన్నే ఉంది, అన్నే ఉంది. ఉందా? ఏది మూడు వేల వంద ఉండే, అంటే
మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వేల తొంభై తొమ్మిది రూపాయలు. మనకైతే వెయ్యి తొంభై తొమ్మిది రూ వెయ్యిన్ని తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే రూపాయి తక్కువ రెండు వేలకు వచ్చింది అంతే కదా.
రెండు వేలకు
కాకపోతే శారీ సూపర్ ఉందండి, అందుకోసం ఏం బార్గింగ్ గీర్గింగ్ మళ్ళీ చేద్దాము అట్లా ఏం లేదన్నమాట. శారీ బాగుంది కాబట్టి
ఏదిరా ఇలా ఇట్లా కబడ్డీ ఆడుతున్నారు?
చుట్టుకు చుట్టుకుంటాం వాడు.
వాడు చూడండి ఆడుకుంటున్నాడు అందులో యథాంశ్ గాడు. యథాంశ్ గారికి సంతోషం ఉందన్నమాట. శారీ అయితే సూపర్ ఉందండి,
సూపర్ అయితే సూపర్ ఉంది. నాకు కూడా నచ్చింది. నిద్ర లేచినా కూడా బాగా మంచి పని చేసినారు.
నిద్ర లేకున్నా కూడా హ్యాపీగా ఉందంటవా? అదే బాగుందబ్బా
చీర మాత్రం ఎక్సలెంట్ ఉంది, అంత హెవీ బరువు కూడా ఏం లేదు.
శారీ అయితే సూపర్ ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. అందుకోసమే లతకు స్పెషల్గా గిఫ్ట్ అయితే చేసిన నేను. హ్యాపీ ఉంది నాకు, ఎందుకంటే మనం తీసుకొచ్చి మనం తీసుకొచ్చిన ఏ వస్తువు అయినా కూడా ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అయితే అదొక పెద్ద హ్యాపీ కదా.
నాకు కూడా హ్యాపీగా లేదు.
అందులో ప్రెగ్నెన్సీ టైంలో ఇట్లా స్పెషల్ సర్ప్రైజ్ ఇస్తుంటే
ముందు అయితే ఎక్కువ డ్రెస్సులు
ఎక్కువ డ్రెస్సులు
అది
బట్టల స్టాండ్ తీసుకొచ్చినాము. ఇప్పుడైతే ఫస్ట్ అయితే శారీ అయితే ఇచ్చినా అండి.
సరే,
ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో హ్యాపీగా ఫీల్ అయితే చాలా బాగుంటుంది, వాళ్ళకి హెల్త్ బాగుంటుంది, కడుపులో ఉన్న బేబీస్ కూడా బాగుంటుంది కాబట్టి అందుకోసం అనమాట. ఇది మరి లతమ్మకు నేను ఇచ్చిన గిఫ్ట్ అయితే మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా.
శారీ శారీ మమ్మీకి
నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
ఏం తెచ్చినా నాకు నచ్చినా నచ్చకపోయినా నేనైతే తీసుకుంటా. వాళ్ళు ఏం తెచ్చినా కూడా నాకు బాగా సెట్ సెట్ అయ్యేటట్టే తెస్తారు కాబట్టి నేనైతే ఆనందంగానే తీసుకుంటా.
ఎందుకంటే మన ఇంట్లో మనిషికి మనకు ఏం వేసుకుంటే బాగుంటుంది, ఎట్లుంటే బాగుంటుంది అని మనకు ఒక ఐడియా అయితే ఉంటుంది కాబట్టి దాని ప్రకారంగా మనకైతే గెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం షాపింగ్ పోయి అన్నకి ఇది బాగుంటుంది అని నేను తీసుకుంటే, నాకు అది బాగుంటుంది అని అన్న తీసుకున్నప్పుడు మనకు కూడా తెలుస్తుంది మన ఇంట్లో ఉన్న ఒక మనిషి ఏమంటారంటే మనలో సగ భాగమైనప్పుడు మనకు వాళ్ళకి ఏం కలర్ ఇష్టమో, ఏది వేసుకుంటే వాళ్ళ ఒంటికి నప్పుతుందో మనకు తెలుసు కాబట్టి ఆ విధంగా అయితే తీసుకున్నాను అనమాట. హ్యాపీ అవి బాగుంది, బాగుంది కదా, సూపర్ అండి శారీ అయితే సూపర్ అనమాట.
చీర మాత్రం మస్తు.
ఫ్రంట్ నుంచి కొంచెం మొత్తం పింకిష్ లాగా అనిపిస్తుంది కానీ బ్యాక్ సైడ్ నుంచి అయితే
Pink silver.
Pink silver mix, అందులో కూడా ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా అనమాట. సూపర్ అయితే సూపర్ ఉందండి. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్లో అయితే లతమ్మకు ప్రెగ్నెన్సీ స్పెషల్లో అయితే నేనైతే సీమంతానికి ముందే శారీ అయితే గిఫ్ట్గా ఇచ్చిన. ఈ శారీ వీడియో కనుక మీకు నచ్చితే, ఆ లతమ్మకు నేను శారీ ఇవ్వడం కూడా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ శారీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. మరి హ్యాపీగా ఉన్నాం మేమైతే, మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
Bye ఎప్పుడైనా బాయ్ చెప్పు.
నాకు హెలెన్ ఇక్కడ నుంచి బాయ్ చెప్తుంది. హెలెన్ అయితే ఆడుకుంటుందండి. హెలెన్ కొంచెం లేచే వరకు లేట్ అయింది.